ఫస్ట్ నైటా?
చెప్పుతో కొడతారు. థర్టీ థర్టీ మెన్షన్ చేయి. థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ నైట్‌ని ఎలా గొప్పగా ఎంజాయ్ చేశారో ఏంది మరి?
ఓకే. ఈ ఇయర్ మొత్తం నేను వేసుకున్న ఈ బ్యాంగిల్.
బంగారు గాజులు లేవని ఆ పిల్ల ఇండైరెక్ట్‌గా చెప్తుంది.
ఊరికే కాదండి దేవుడు మా ఇద్దరిని కలిపింది.
ఆ!
హలో అండి, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పాలి.
ఆ! ఎందుకనంటే చాలామంది ముందుగా అంటే లైక్ ఈ సంవత్సరం అంతా కష్టపడ్డాం గదా! ఈ సంవత్సరం అంతా కాకుండా నెక్స్ట్ సంవత్సరం నుంచి చాలా సంతోషంగా గడుపుదాం అనుకోని, లేదా ఖాళీగా ఉన్నవాళ్ళు ఈ సంవత్సరం అంతా ఖాళీగా ఎలాగో ఉన్నాం లేరా! ఈ థర్టీ ఫస్ట్ నైట్ మాత్రమే చేసేసుకొని, దాని తర్వాత మాత్రం నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి చాలా అద్భుతంగా
మందు వదిలేద్దాం, మందు వదిలేద్దాం, మంచిగా ట్రిప్పులు తిరిగేద్దాం, ఏదైనా జాబ్ మంచిగా కొట్టేద్దాము, అవి ఇవి అని చెప్పేసి చాలా ప్లాన్స్లో ఉంటారు.
ఆ!
What ever అది ఎలాగైనా కూడా మీరు కోరుకునేది మనస్ఫూర్తిగానే కోరుకొని ఉంటారు కాబట్టి మా సైడ్ నుంచి కూడా మనస్ఫూర్తిగా మీకు ఆ విషెస్ కావచ్చు, బ్లెస్సెస్ కావచ్చు ఉంటాయన్నమాట వాటికి.
మా ఈ క్రేజీ కపుల్ టీమ్ నుంచి అందరికీ హ్యాపీ NEW YEAR అండి. ఆహ్, అండ్ ఎవరైతే ఆహ్, ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అద్భుతంగా గడపాలనుకుంటున్నారో, ఏదైనా బిజినెస్ కావచ్చు, ఏదైనా కొత్త వారిని ఇష్టపడడం కావచ్చు, <chuckles> ఇవి జిమ్ ఇది చాలా పెద్ద టాస్క్ అండి.
కొంతమంది జిమ్కి వెళ్ళాలనుకుంటారు కదా, రేపటి నుంచి జిమ్ స్టార్ట్ చేసి
చాలా మంది సోమవారం లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ రోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అన్నప్పుడు రెండు నెలల ముందే అన్ని ఆగేస్తారు, ఆపేస్తారు. ఆహ్, జనవరి ఫస్ట్ నుంచి మామ మొత్తం జనవరి ఫస్ట్ రోజు వెళ్తే ఆహ్, మొత్తం ఇయర్ అంతా చే- చేసుకోవచ్చురా అని చెప్పి వెళ్తారు.
సంవత్సరం మొత్తం చేసేస్తాం.
కానీ ఫస్ట్ జనవరి ఫస్ట్ ఒక పండగ లాంటిది కదా, అందుకని జిమ్ ఉండదు. వాళ్ళు ప్రతిసారి ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఆ,
వాటి కోసం అవేవో కూడా కట్టేస్తారు కదా మెంబర్షిప్.
మెంబర్షిప్ కూడా కట్టేస్తారు, అప్పైనా తీసుకొచ్చి కట్టేస్తారు వెళ్ళిపోదాం అనేసి. ఆ బుడ్డదాంతో కాసేపు నేను ఆడుకుంటాను, మాట్లాడు.
సో అలా జరుగుతూ ఉంటాయన్నమాట.
చిన్ని చిలుక.
What ever ఎలా జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోండి. ప్రతి ఒక్కటి డిసప్పాయింట్ అవ్వద్దు. సర్లే ఇంకో నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఇయర్లు లేవు మనకి చెప్పండి, twenty twenty five, twenty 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 six అంతే అలా అవుతూ ఉంటాయి.
అలా అలా ఏం లేదండి. ఈసారి మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటున్నాను. అండ్ కన్సిస్టెన్సీతో ఉండండి, కమిటెడ్గా ఉండండి. ఖచ్చితంగా మీరు దీన్ని సక్సెస్ అవుతారు. ఆహ్, మనకి పేషెన్సీ లేకపోతే ఏ ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వదు. అందుకనేసి మీరు కొంత పేషెన్సీ మెయింటైన్ చేయండి. జిమ్కి వెళ్దాం అనుకుంటే జిమ్ చేసిన తర్వాత రిజల్ట్ రావాలనంటే ఈ రోజు చేసిన వర్కౌట్ ఈ రోజు సంబంధించింది కాదు, రేపు రాబోయే రిజల్ట్. అలానే మీరు ఏదైతే ఏ వర్క్ అయితే చేద్దాం అనుకుంటున్నారో దాని పట్ల చేస్తూ ఉంటే రేపటి రోజు మనకు మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి.
నేను ఇప్పుడు దీని గురించి ఫోకస్ చేస్తాను. ఈ ఇయర్ మొత్తం నేను వేసుకున్న ఈ బ్యాంగిల్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నుంచి మన పెళ్ళైనప్పటి నుంచి బ్యాంగిల్స్ ఇవే నా దగ్గర చాలా, అంటే వన్ ఇయర్ అవుతుంది ఫోకస్ చేసా దీని మీద, పేషెన్సీగా వేసుకుంటున్నా.
ఏంది మరి? ఉమ్. అది అది గొప్ప గొప్ప వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? గొప్ప గొప్ప వాళ్ళు సాధిస్తారు. ఇంట్లో కూర్చొని మన లాంటి వాళ్ళు అంటారు చూసారా, గాజులు తిప్పుకోవడం, బంగారు గాజులు లేవని అసలు ఇండైరెక్ట్ గా చెప్తుంది కదా నా బంగారు కొడుకు.
సో అది ఫోకస్ చేశాను అనమాట. దీని మీద నుంచి బ్యాక్ ఎండ్లో అది ఫోకస్ అయిందనమాట, కనిపెట్టేశాడు.
రెండు వేల మామూలుగా ఆ పిల్ల నిన్న రాత్రి ఏసింది బిస్కెట్టు. మీ ముందు కూడా చెప్పి చెప్పించడానికి.
ఊరికే కాదండి దేవుడు మా ఇద్దరిని కలిపింది.
ఆ!
మనసుని అర్థం చేసుకోవడం అనేది ఇందులో నేను ఎంత అదృష్టవంతురాలని చెప్పండి.
అవును. మ్యాచింగ్ మ్యాచింగ్ కదా! అలానే ఉంటదండి.
నా మనసుని ఎంత బాగా అర్థం చేసుకున్నాడో చెప్పండి చూడండి.
అవును. అవును.
సో
అంటే అర్థం చేసుకుంది అర్థం పర్థం లేనిది ఉండకూడదు గదా! లేకపోతే నిన్న మాట్లాడింది. మళ్ళీ ఈరోజు ఆ బంగారు గాజులు ఎట్టొస్తాయనుకున్నావు? ఉట్టినే వస్తాయా?
సర్లే
తొందరగా నిద్రలేసి, మనం ఏమైతే చేయాలనుకున్నామో దాన్ని ప్రిపేర్ చేసుకోవాలా. సర్లే నా బంగారం ఈ కొన్ని రోజులంతా కష్టంగా ఉండింది కాబట్టి నేను తట్టుకుంటాలే.
అర్థం చేసుకున్నాడు చూసారా, అతనికి అతనే సొల్యూషన్ కూడా.
బంగారం.
ఒక ప్రాబ్లం నా వల్ల ఒకటి క్రియేట్ అయిందంటే సర్లే అని అర్థం చేసుకుంటాడు. ఇలాంటి వాళ్ళు మనకి చాలా రేర్గా దొరుకుతారు కదా నిజంగా.
ఇదంతా ఆ!
అందులో నేను అదృష్టవంతురాలిని.
ఆ!
సో ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్లో మ్యారేజ్ అయినా కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాకైతే మ్యారేజ్ అయిన తర్వాత చాలా బాగానే ఉండింది, చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును.
బట్ బాగుంటది అనుకొని అడుగుపెట్టిన ట్వంటీ ట్వంటీ ఫోర్లో జనవరిలో నా ఛానల్ హ్యాక్ అయిపోయింది.
అదొక దరిద్రమైన, దుర్మార్గమైన, చాలా ఏదో దానికి ఏ పేర్లు ఉన్నాయని.
చాలా బ్యాడ్గా స్టార్ట్ అయింది.
ఎందుకనంటే ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయమేసింది. అంటే IT జోన్‌లో తను గావచ్చు, నేను వేరే వర్క్ చేసుకుంటున్నప్పుడు గావచ్చు, సడెన్‌గా మాకు ఎన్ని ఆగిపోయి మళ్ళీ అదే వెళ్ళాలి, దాన్నే జేసుకోవాలి, దాంట్లోనే ఉండాలనుకుంటే అదొక కష్టం ఒకటి. అండ్ అంతకంటే ముందు మేము చాలా క్రియేటివ్‌గా చాలా కష్టపడి ఎన్నో వీడియోలు తయారు చేస్తున్నాం. అది సెపరేట్‌గా మనకు వేరే దగ్గర డేటా ఉన్నా కూడా అండ్ మళ్ళీ సబ్‌స్క్రైబర్స్ రావడం, మళ్ళీ వాళ్ళని రీచ్ అవ్వాలనుకోవడం అది చాలా లేట్ అండి. అది ఆ కష్టం ఒక క్రియేటర్‌కే తెలుసు. అండ్ మీరు కూడా చాలా మంది క్రియేటర్‌లను చూస్తూ ఉంటారు. ఒక వీడియో చి తీసిన తర్వాత, ఆ వీడియో వాళ్ళు అప్‌లోడ్ చేసిన తర్వాత దానికి బ్యాక్ ఎండ్‌లో ఎంత కష్టం ఉంటదో మోస్ట్‌లీ క్రియేటర్‌కే తెలుసు. అలాంటిది ఛానెల్ ఛానెలే పోయిందిరా అనంటే మాత్రం అసల గుండె జారిపోతది. అది మాకు ఇంకో ఛానెల్ ఉందా అనేది ఆ! మీ ఇష్టం కదా అన్నట్టు అనుకోకూడదనమాట. అండ్ తను కష్టపడి నాకు నా ఛానెల్ అన్నట్టు గ్రో అప్ చేసుకుందనమాట. అది గ్రో చేసుకున్న తర్వాత సడెన్‌గా అంటే లైక్ మొన్న మాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత హ్యాక్ అయిపోయిందిరా అనంటే మాకేమనిపిస్తది? ఇందువల్లనేనా? మనం మంచి ముహూర్తంలో చేసుకోలేదా? మంచి చేసుకోలేదా? ఏదో వంద మాట్లాడతారు. <smacks lips> అంటే తర్వాత అది రికవరీ అయ్యి వచ్చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా తీసుకొచ్చే స్థాయి మనదే. ఎందుకంటే because ఒక ఒక క్రియేటర్ అనేవాడు ఇప్పుడు క్రియేటరు, తర్వాత రోజు క్రియేటర్ కాకుండా ఏం పోడు. పూర్తి ఇంట్రెస్ట్ పెట్టి మనస్ఫూర్తిగా ఎవరైనా గాని కంటెంట్ రాద్దాం అనుకుని రాసి దాన్ని మంచిగా సమర్థవంతంగా ఆడియన్‌కి ఎలా చూపించాలనుకున్నాడో ప్రెజెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వాళ్ళకి గ్రోత్ అవుతారు. కాకపోతే సంపాదించిన సంపాదన పోతే ఎంత బాధపడతామో అలానే మనం సక్సెస్ అయిన అల్టిమేట్ సక్సెస్ అంత జోన్‌కొచ్చేసిన తర్వాత అది మొత్తం ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది అన్నట్టుగా పెట్టుకుంటే చ అప్పుడు క్రాకర్స్ లేవు, అసలు ఫైర్ లేదు, బ్లాస్ట్ అయిపోయిందిరా అంటే ఎంత ఆశ్చర్యంగా ఉంటదో. అండ్ మా ఛానెల్ మేము చాలా నార్మల్‌గా వెళ్తూ ఉన్నాం. చాలా సాఫీగా సాగిపోతుంది.
మంచిగా కోడలు దిద్దిన కాపురం బాగా నడుస్తుంది. అదే లాస్ట్ ఎపిసోడ్ కోడలు దిద్దిన కాపురం సీజన్ వన్ కి అదే last episode.
ఆ! మరి Last episode.
Upload అవ్వడం ఒక టూ త్రీ అవర్స్ లో హ్యాక్ అయిపోయింది.
అసలు హ్యాక్ అయింది కూడా మాకు అర్థం కాలే. హ్యాక్ అయితే ఎలా ఉంటదనేది కూడా మేము ఎప్పుడు చూడలే. అంటే వేరే వాళ్ళ ఛానెల్‌లు విన్నాము. ఆహ్, అయిన తర్వాత అసలు మేము బాధపడ్డాం. అండ్ మా ఛానెల్ అయినప్పుడు బాధ కాదు, అమ్మ కూడా ఘోష లాంటిదని ఇంకా. ఇంక ఏడ్చేస్తాం ఇంకా మేము. బయటికి చెప్పుకోలేక నేను ఆ పిల్లకి ధైర్యం చెప్పుకుంటా ఉన్నా. ఒక కొన్ని దగ్గరలో అయితే నేను సింగిల్‌గా కూర్చొని బాధపడతా ఉంటే నేను నా వర్షన్ ఏందనంటే ఇప్పుడు నా ఛానెల్ పోయింది, నా ఛానెల్ పోయింది అని ఈ పిల్ల ఏమైపోద్దని. ఆ పిల్ల నా కాడికొచ్చి ధైర్యం చెప్తుంది. అమ్మ ఓకే. ఈ పిల్ల ధైర్యంగానే ఉంది అన్నట్టుగా. అది చాలా సాడ్ మూమెంట్ అండి. చాలా సాడ్ మూమెంట్. ఛానెల్ వచ్చిన తర్వాత కూడా మా మళ్ళీ అది డెడ్ జోన్‌లో ఉంటది ఆల్మోస్ట్. దాన్ని మళ్ళీ వీడియోస్ పెట్టి దాన్ని ఎంగేజ్ చేసి మంచి కంటెంట్ ప్రిపేర్ చేసి, మంచి కంటెంట్ ప్రిపేర్ చేసిన తర్వాత కూడా కొన్ని కొన్ని సార్లు వ్యూస్ రావు. ఆహ్, అంటే స్టార్టింగ్ కదా! ఛానెల్ అంటే అల్గారిథం అలా ప్రిపేర్ అయ్యింది. That's why. అందుకోసంగా కొంచెం ముందుకి అటు ఇటు అవ్వడం, మళ్ళీ ఛానెల్ రికవర్ అవ్వడం, పూర్తిగా అవ్వడం అంతా బాగుంది.
అదొకటి చాలా బ్యాడ్ గా స్టార్ట్ అయింది అనమాట ట్వంటీ ట్వంటీ ఫోర్.
అదొక్కటే బ్యాడ్‌గా స్టార్ట్ అయింది. తర్వాత మొత్తం మా
వచ్చిన తర్వాత మంచిగా ట్రిప్కి వెళ్ళాము, మంచిగా ఎంజాయ్ చేసాము. తర్వాత మళ్ళీ మాకు పాప తెలిసింది, మాకు యూట్యూబ్ కమ్యూనిటీ ప్రోగ్రామ్కి వెళ్ళాం కదా, అది కూడా వెళ్ళాము.
అవును. వాటికి కూడా వెళ్ళాం.
ఫస్ట్ టైం అది మేము వెళ్ళడము యూట్యూబ్ కమ్యూనిటీ.
చిన్ని చినుకులు.
చాలా సార్లు కూడా మా మ్యారేజ్ అని మా రిసెప్షన్ అని మాకు క్యాన్సిల్ అయిపోయింది. బట్ టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే మాకు ఆ ఆపర్చునిటీ వచ్చింది, ఆ ఛాన్స్ వచ్చింది వెళ్ళడానికి. మంచిగా వెళ్ళాము, చాలా మంది క్రియేటర్స్ని కూడా కలిసాము, చాలా మంచిగా అనిపించింది. ఆ తర్వాత మాకు మా పాప కన్ఫర్మ్ అయింది. ప్రతి నెల కూడా మంచిగా హ్యాపీనే గడుస్తూ వచ్చింది. ఈవెన్ మా ఛానల్ కూడా మంచిగా గ్రో అయింది. ఈ వదిన తల్లితో సమానం టూ సీజన్స్ కంప్లీట్ చేసాం మనం ఈ ఇయర్లో.
సమానం. అవును. అవును.
చాలా హ్యాపీగా అనిపించింది. ఒక
అది కూడా తను ప్రెగ్నెన్సీలో ఉన్నా కూడా ఎక్కడ ఏ మాత్రం తగ్గలేదు. ఈ సంవత్సరం మాకు చాలా హ్యాపీగా ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది చాలా అద్భుతంగానే గడిచింది. ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్గా మేము ఒక చిన్న లోటులో ఉన్నాం అనమాట. ఎందుకనంటే మీకు కొన్ని వీడియోస్ మేము పూర్తిగా ఇవ్వలేదనే జోన్లో ఉన్నాం. ఆ జోన్ని ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్కి వచ్చేసాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మా ఎఫర్ట్స్ ఎన్నైతే ఉన్నాయో నాతో నాతో నా వైఫ్తో పాటు నా బిడ్డ కూడా ఉంది ఇప్పుడు. చాలా సంతోషంగా ఈ బుడ్డదాన్ని ఇన్వాల్వ్ చేయడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడున్నది ఉండేది ఎంత కొద్దే ఉంది. మరి ఎంత కొద్దే ఉన్నప్పుడు కొంచెం కష్టం అవ్వచ్చు. బట్ ఏదో ఒక దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పెట్టడానికి ప్రయత్నిస్తా. ప్రయత్నమే కానీ నేను ఎక్కువ కమిట్మెంట్ ఇవ్వలేను. ఓకే, మీరైతే థర్టీ ఫస్ట్ నైట్ని ఎంత గొప్పగా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
ఫస్ట్ నైటా?
చెప్పుతో కొడతారు. థర్టీ థర్టీ మెన్షన్ చేయి. థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ నైట్ని ఎలా గొప్పగా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
Okay, December thirty first night అని మెన్షన్ చెయ్యి.
December thirty first night twenty twenty ఫోర్లో మీరు ఎంత గొప్పగా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
Thank you. మేమైతే మా పాప ఏడుస్తూ ఉంటే డైపర్లు మార్చడం, మా పాప ఏడుస్తూ ఉంటే పాలు పట్టడం, అట్లే గడిచిపోయింది మా థర్టీ ఫస్ట్ నైట్. చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఆ, అద్భుతంగా, అంటే విత్ క్యాంప్ ఫైర్.
సో మొత్తానికైతే మా టీం నుంచి, మా ఈ క్రేజీ కపుల్ టీం నుంచి మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.